Hallelujah, hallelujah.
ఆరో తారీఖు ఆదివారం, మొదటి ఆదివారం. దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. అలాగే రాత్రంతా కూడా మనల్ని కాపాడి మళ్ళీ చక్కటి ఉదయాన్ని చూడడానికి, దేవుని మందిరంలో గడపడానికి, మళ్ళీ మన పనులు చేసుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు, ధ్యానిద్దామండి. అందరూ కూడా తల వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకే స్తుతులు, మీకే స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, మా జీవితాల్లో ఎన్నో మేలులు చేసుకుంటూ తండ్రి మీరు ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, రాత్రికాల సమయం అంతా మమ్మల్ని కాపాడావు తండ్రి. అలాగే విదేశాల్లో ఉన్న నీ బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్నవారును, ఎక్కుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచయంలో ఉన్నవారును, మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారును తండ్రి, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ఆకలితున్న వారికి ఆహారమును, వస్త్రహీనతున్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును తండ్రి, అధైర్యంగా ఉన్న వారికి ధైర్యమును, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యమును మీరే నా తండ్రి నాయన ఎవరికి ప్రేరేపించి వారికి సహాయాన్ని పంపించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మా అందరితో కూడా మాట్లాడి బలపరిచి స్థిరపరచమని, ఈ వాక్యమని ఖడ్గముతో సరిచేయమని. ఈరోజు ఆదివారము తండ్రి, ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని వ్యర్థము చేయకుండా సమయానుకూలముగా తండ్రి ఎవరి మందిరానికి వారు వెళ్ళి నిన్ను ఆరాధించుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మన జగత్ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుణ్యనామమున నా హృదయపూర్వక వందనములు. అలాగే ఈరోజు ఆదివారము ఆదివారము అనగానే మన క్రైస్తవులకి ఒక ఆనందకరమైన వాతావరణం. ఎందుకంటే మిగతా రోజుల్లో మనం పనులు పెట్టుకుంటాం, ఎక్కువగా బయటకు వెళ్తుంటాం, వస్తుంటాం, ఏదైనా ఊరు ప్రయాణం పెట్టుకుంటాం, వెళ్తూ ఉంటాం. కానీ చాలామంది ఆదివారం నాడు ఎక్కడికి వెళ్ళకుండా దేవుని సన్నిధికి వెళ్ళాలనే ఒక గొప్ప ఆలోచనతో ఉన్న పనులు కూడా మానుకుని, ఉన్న ఫంక్షన్ కూడా మానుకుని ఆదివారం సన్నిధిలో కనపడాలి అనుకునే సహోదరి సహోదరులు కూడా చాలా మంది ఉన్నారు దేవుని వల్ల. అయితే అలా ఎవరైతే ఉంటారో, అలా ఎవరైతే ఉండగలరో వారందరితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటున్న మాట ఏంటంటే, ఇదిగో నీ జీవితాన్ని కాపాడేది నేను, కాబట్టి నువ్వు భయపడకు, భయపడకు, ఏ విషయంలో కూడా జడియకు. ఎందుకంటే నువ్వు నన్ను యథార్థముగా ఆరాధిస్తున్నావు కనుక. నన్ను నువ్వు ఎలాగ ఆరాధిస్తున్నావు అంటే, దుప్పే నీటి వాగుల కొరకు ఎలాగైతే ఆశపడుతుందో ఆ యొక్క అడవుల్లో నీవు కూడా నా వాక్యము కొరకు ఆశపడుతున్నావు కనుక నువ్వు ధన్యుడువు, నీకు మేలు కలుగును అన్నాడు. కాబట్టి ఎవరైతే యథార్థంగా దేవుని ఆరాధిస్తారో, ఎవరైతే నీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతారో వారందరికీ కూడా దేవుడు నిండైన దీవెనలు దయచేయునుగాక. ఆమేన్. అలాగే ఈరోజు కీర్తన గ్రంథము నలభై రెండో అధ్యాయము ద్వారా దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నారు కనుక ఒక్కసారి ఆ వాక్యాన్ని ధ్యానిద్దామండి. కీర్తన గ్రంథము నలభై రెండో అధ్యాయము ప్రారంభవచనం కానించి అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మనం ఫాలో అవుతున్నారో ఈ యొక్క వాక్యాన్ని ఈ సమయంలో చాలామంది ఫాలో అవ్వలేకపోవచ్చు. మరి ముఖ్యంగా విదేశాల్లో ఉన్న వారికి ఇప్పుడు ఇంకా టైం కాదు కనుక వారు ఎక్కువగా మన ఈ మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరం ద్వారా ఈ ఫేస్బుక్ లైవ్ ద్వారా కానివ్వండి, యూట్యూబ్ ద్వారా కానీ కానివ్వండి, చాలామంది విదేశాల్లో ఉన్న వారు విని బలపడుతున్నారు. వారు బలపడిన విషయాన్ని మళ్ళీ మనకు తెలియజేస్తున్నారు కాబట్టి ఎంతగానో సంతోషిస్తున్నారు. ఏ పార్టీ వాళ్ళనైనా నన్ను ఎంతగానో హెచ్చించినకు అని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారు. ఎందుకంటే మన మాట మన కుటుంబంలో వారు వినడమే కష్టం ఏమండి, కానీ ఎక్కడెక్కడో ఉన్నవారు దేవుని మాట చప్పున వారు దేవుడు నా ద్వారా మాట్లాడినప్పుడు వారు ఆదర ఆదరించబడుతున్నారు, వారికి ధైర్యం వస్తుందని మనం చెప్పినప్పుడు మనకి ఇంకెంత ఆనందంగా ఉంటుందండి. కోట్ల రూపాయలు ఉన్న ఆనందం రాదండి. కాబట్టి తక్కువ మంది చూసినప్పటికీ కూడా ఆత్మీయత దేవుడు అక్కడ అనుగ్రహించాడు. ఆత్మీయ బంధు బంధువులను, ఆత్మీయ స్నేహితులను దేవుడు అక్కడ అనుగ్రహించినందుకు దేవుడు ఏమి ఇచ్చిన నీ రుణము తీర్చలేదు. చదువుదామండి, ఇంకా ఆలస్యం చేయకుండా. నలభై రెండవ కీర్తన ప్రారంభించింది. దుప్పే నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. చూడండి, భక్తులు ఏమని రాస్తున్నారు అంటే మన ఆశ ఎలా ఉండాలి అంటే దుప్పే నీటి వాగుల కొరకు ఆశపడినట్లట. అది నీరు దొరకక ఎక్కడ దొరుకుతుందా ఎక్కడ దొరుకుతుందా అని అన్నీ అనేకంగా తిరుగుతూ ఉంటుందట. అలాగే దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. భక్తులు రాస్తున్న అద్భుతమైన మాట. దేవా నువ్వు నాకు కావాలి తండ్రి, నువ్వు నాకు కావాలి తండ్రి. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. నేను చాలా ఆశపడుతున్నాను, దేవుని కొరకు ఆశపడుతున్నాను అంటున్నాడు ఇక్కడ. ఈ నేను అంటున్నాను, ఇదే ఆలోచన, ఇదే తృష్ణ, ఇదే ఆసక్తి మీకుందా? ఉంటే చాలా ఆనందపడండి ఈరోజు. ఎందుకంటే దేవుని మాట మనకు వినబడే రోజు, అంటే పర్టికులర్గా వాక్యం వినడానికి వచ్చే రోజు ఇది. ఆదివారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి. మిగతా రోజుల్లో మనం టైం పాస్ చేసుకోవడానికి వినవచ్చు, లేకపోతే ఏదో పెట్టేసుకోవచ్చు. కానీ ఈ ఆదివారం శుక్రవారం మందిరానికి వచ్చినప్పుడు ప్రతి ఆలోచన పక్కన పెట్టి కేవలం దేవుని మాట విని సంఘంతో కలిసి ఏక మనసు ఏక భావంతో దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించే గొప్ప రోజు. మరి మిగతా రోజుల్లో చేయకూడదంటే చేయాలి, ప్రతిరోజు చేయాలి, కానీ మనకు కుదరదు కదా. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల ఇక్కడ ఈ భక్తుడు అంటున్న మాట ఏంటంటే, జీవముగల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నాను, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చిందనా, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనపడుతున్నా. అబ్బా, ఏం కోరికండి! అంటే ఈ కోరిక రోజు క్రైస్తవుల్లో ఎక్కువగా కనిపిస్తుందా తక్కువగా కనిపిస్తుందా? ఈ కోరిక ఏ కోరిక అని అంటే మళ్ళీ చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదనా?
ఆయన సన్నిధిని ఎప్పుడు కనబడుదునా అనే ఆశ ఎప్పుడు ఎక్కువ ఉంటుందో తక్కువ ఉంటుందంటే నేను నా లెక్కల ప్రకారంగా తక్కువ ఉంటుంది. నేను చూస్తున్న జనాన్ని బట్టి కావచ్చు, నాకు ఎదురయ్యే వారిని బట్టి కావచ్చు, ఎక్కడికైనా వెళ్దామంటే చాలా త్వర త్వరగా వెళ్ళిపోతారు. కానీ మందిరం అనేసరికి మటుకు చాలా ఇబ్బందికరంగా, తప్పదంటారా ఎలా అంటారా అన్నట్టుగా వచ్చేవారు ఇప్పుడు కనిపిస్తూ ఉంటారు. అలా కాదు, అలా కాదు. ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు త్వరగా వెళ్ళిపోవాలి, ఎప్పుడు అందరికన్నా ముందు వెళ్ళాలి, ఎప్పుడు నేను మోకరించి ప్రార్థన చేయాలి, ఈ ఆశ ఉండాలి. ఉండడం వల్ల మనకు లాభం అండి, చాలా లాభం. మూడు, నీ దేవుడు ఏమాయెనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రి పగలు నా కన్నీరు నాకు అన్నపానములాయెను. బాగా ఆలోచించండి. చాలా మంది నువ్వు మందిరానికి వెళ్ళేటప్పుడు నీ గురించి కూడా వారు లేనిపోని నిందలు కూడా వేస్తూ ఉండొచ్చు. కానీ ఇక్కడ అనే మాట ఏంటంటే, రాత్రి పగలు నా కన్నీరు నాకు అన్నపానములాయెను, జన సమూహములతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకునగా నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎవరైతే అన్నారో, ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే ఎన్నో మాటలు అన్నారో, నీ దేవుడు ఏమాయనని అన్నారో, ఒకప్పుడు మనల్ని కూడా చాలా మంది ఇతను కూడా ముంచేశారట. ఏమండి, ఇన్ని మాటలు మనం పడుతున్నప్పుడు మనకు వచ్చే ధైర్యం ఏంటంటే నా దేవుడు గొప్పవాడు. ఎదుటి వారిని విమర్శించట్లేదండి, ఎందుకంటే ఎవరికి వారు గొప్పగా, కానీ నేను నమ్ముకున్న నా దేవుడు నా జీవితంలో చేసే కార్యాలు గొప్పవి అని మనం చెప్పడానికి యొక్క సంఘంలో ఒక సాక్షిగా నిలబడాలి. ఎదుటి వారిని ఎక్కువ మాట్లాడడం కానీ, ఎదుటి వారిని తప్పుగా మాట్లాడడం కానీ, ఎదుటి వారిని కించపరచడం కానీ మన పని కాదు. మన పని ఏంటంటే దేవుడు మన పట్ల చేసిన కార్యాలను వివరించడం, అనేక మందికి దాన్ని చెప్పడం, అనేక మంది బలహీనులు ఉంటారు వారు బలపరచడం, అనేక మంది ఇబ్బందులతో అసమాధానంతో ఉన్న వారిని సమాధానపరచడమే మన పని. ప్రియ దేవుడు, గొడవలు పెట్టే పని మనది కాదు. సమాధానపరిచేవారు ధన్యులు, తర్వాత వారు దేవుణ్ణి చూచెదరు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఈ మాటలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియమైన దేవుని వారులారా, నేను దేవుని మందిరంలో వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకునగా నా ప్రాణములో నా ప్రాణం నాలో కరిగిపోవచ్చున్నది. అంటే అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాను. ఒకడు నశించిపోయేవాడు ఉన్నాడు, నశించిపోయేవాడిని దేవుని మందిరంలో తీసుకొచ్చాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, రోజు ఆదివారం మీరు లేదా మీ భర్త, మీ భార్య, మీ పిల్లలే వస్తున్నారా? ఏ ఒక్కరినైనా ఎంట పెట్టుకుని రాగలుగుతున్నామా? దేవుని మందిరంలోనికి వారిని తీసుకురాగలుగుతున్నామా? వారి కష్టాల్లో, వారి సమస్యల్లో, వారి ఇబ్బందుల్లో ఇదిగో దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడిని గొప్ప కార్యం చేస్తాడు, ఒకసారి రండి, దేవుడు మీతో మాట్లాడతాడు. అది వారి వాక్యం ఏమైనా చెప్పగలుగుతున్నామా? వారికి వాక్యం చెప్పమంటున్నాను నేను. దేవుడు అంటే అంటే వారికి వాక్యం చెప్పండి, వాక్యంలో బలాన్ని చెప్పండి, వాక్యంలో శక్తిని చెప్పండి. వాక్యమే శరీరధారిగా భూమి మీదకి వచ్చాడని ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మన మన యొక్క పాపాన్ని కడగడానికి పరలోకంలో ఉన్నతమైన భాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చాడని చెప్పండి. చెప్పమని దేవుడు చెప్పాడండి. సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఇది దేవుడు మనకు పెట్టిన ఒక బాధ్యత. చెప్పాలిగా, వాళ్ళ విషయాన్ని అందించాలిగా, లేకపోతే సువార్తలు ఎందుకు చెప్పండి? కాబట్టి ఈరోజు మందిరానికి వెళ్తున్న నీవు నీతో పాటు ఒక్కరినైనా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే రోజు మీ మందిరానికి వెళ్ళిన తర్వాత ఆ మందిరంలో ఉన్న వాక్యమును, మీరు ధ్యానించే వాక్యమును ఒక్కరిగానే చెప్పడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది ఆశతో ఉన్నారండి, దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నారు, ఇబ్బందులని కొలిమిలో ఉన్నారు, సమస్యలని కొలిమిలో ఉన్నారు, ఎలా దీన్ని తప్పించుకోవాలి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు, జ్ఞానం లేకయే ఉన్నారు. వారితో మీరు మాట్లాడండి, వారితో మీరు మాట్లాడి జ్ఞానమైన యేసుక్రీస్తు ప్రభువారిని పరిచయం చేయండి, తెలపండి. ఈరోజు భూమి మీద మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నామంటే దానికి కారణం ఎవరో ఒకరు వచ్చి మనకి ఆయన గురించి చెప్పారు కాబట్టి మనం ఆయనను స్మరిస్తున్నాం, ఆయన ధరించుకున్నాం, ఆయన సన్నిధిలో ఆనంద గానాలతో పాటలు పాడగలుగుతున్నాము, సంతోషము దేవుని యొక్క మందిరంలో ఉండగలుగుతున్నాం. ఆనందము సంతోషము వారికి కావాలిగా. మరి వారికి కావాలంటే వారికి పరిచయం చేయాలిగా, వారితో మాట్లాడాలిగా, వారి కొరకు ప్రార్థన చేయాలి కదా. నా ప్రియ సహోదరి సహోదరి, ఇంత బాధ్యత కలిగిన పని దేవుడు మనకు అప్పగిస్తే ఆ బాధ్యత కలిగిన పనిని ఎలా వదిలేయగలుగుతున్నారండి? ఒకసారి ఆలోచించండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు మందిరానికి వస్తున్నావు, నీతో పాటు ఒక్కరినైనా తీసుకురాగలుగుతున్నావా? నువ్వే ఆగిపోతున్నావా? లేదు, అలా కాకుండా నీతో పాటు నీతో పాటు ఒక్కరినైనా తీసుకువెళ్ళు. ఆనంద గానాలతో మందిరంలో ఆ యొక్క గొప్ప సహవాసాన్ని పరిచయం చేయి. ఆ జీవము గల దేవుని పరిచయం చేయి. ఆయన గురించి చెప్పు. ఆయన ఎందుకు వచ్చాడు భూమి మీదకి, ఆ తిరిగి ఎందుకు వెళ్ళాడు, రావడం గల కారణం ఏంటి, వెళ్ళడం గల కారణం ఏంటి, అసలు ఆయన ఎవరు అన్న విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేయండి. బలవంతం చేయొద్దు. వారికి బలవంతం చేయకుండా వారి వాక్యం గురించి చెప్పే మార్గాలు చాలా ఉన్నాయండి. మరి ఈరోజు కోరహు కుమారుడు మాట ఏంటంటే, నేను చాలా ఆశపడుతున్నాను, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణం దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. వాక్యం కొరకు. నా ప్రియ సహోదరి సహోదరులు, మీరు కూడా ఎప్పుడు మందిరానికి వెళ్దామా, ఎప్పుడు మందిరానికి కనిపిద్దామా, ఎప్పుడు పాట పాడదామా, ఎప్పుడు ప్రార్థన చేద్దామా అనే ఒక ఆశ మీకు ఉండాలి. అట్టి ఆశ కలిగి మీరు అందరూ జీవించాలని త్వర త్వరగా మీ పనులు పూర్తి చేసుకుని మందిరానికి వెళ్ళి సంఘముతో కలిసి పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ దేవుని ఆరాధించి ఆయన చేసిన మేలులు అనేకము, ఆ మేలులను స్మరిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ దేవుని గొప్పగా ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను. తల వంచండి, ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేస్తున్న ఒక చిన్న బాధ్యత మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మందిరానికి వెళ్ళడం మానకండి. ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని ఫంక్షన్లు ఉన్నా అన్ని పక్కన పెట్టండి. మీ మందిరంలో మీకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీరు త్వరగా వెళ్ళి మీరు దీ అందరికన్నా ముందు వెళ్ళాలి అన్న ఒక ఆలోచనతో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, మేము మందిరానికి వెళ్ళేటప్పుడు తండ్రి, నిజమే దేవుడు ఉన్నాడు కనుక జాగ్రత్తగా మేము మాట్లాడాలి, జాగ్రత్తగా ఉండాలి అని భయభక్తులు కలిగి జీవిస్తూ, అలాగే ఆయన సంఘముతో కలిసి ఆనందము సంతోషముగా నిన్ను ఆరాధించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని, ఇప్పుడు విన్న వాక్యం దృష్టిలో ఎత్తుకుపోకుండా తండ్రి హృదయమనే పలక మీద భద్రం చేసుకున్న భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని ఉన్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మల సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయం.